చూడండి, ఇప్పుడు డిసెంబరాల చెట్టు అనమాట. ఇది చిన్న పాట్, చిన్న బ్యాగు. ఈ చిన్న బ్యాగ్లో ఎన్ని చెట్లు పెంచిందో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది డిసెంబరాల చెట్టు. ఈ డిసెంబరాల చెట్టు ఎంత పొడవు ఉందంటే చూడండి, కనిపిస్తుందా? ఇంత పొడవు ఉందన్నమాట. డిసెంబరాల చెట్టు ఒకటి చూడండి, డిసెంబరాల చెట్టు ఇంత పొడవు ఉందన్నమాట. దీంట్లో ఒక దాళింబరకాయల చెట్టు ఒకటి, దాళింబరకాయల చెట్టు ఒకటి, దాంతోపాటు చూడండి ఇక్కడ పైనాపిల్ చెట్టు కూడా ఉందన్నమాట. పైనాపిల్ చెట్టు, మళ్ళీ ఇది చూడండి పనస చెట్టు, పనస చెట్టు కూడా పెంచేసింది మా పిన్ని. ఈ చిట్టి బ్యాగ్లో 1, 2, 3, 4, ఇంకొకటి ఏదో ఒక రకం ఉందండి. ఈ చెట్టు ఏదో నాకు తెలియదు కానీ అది కూడా ఉందన్నమాట. 1, 2, 3, 4, 5, 5 చెట్లు అయితే పెంచిందండి ఈ చిట్టి బ్యాగ్లో. నా వెనకలు కనిపించే బ్యాగ్లో మీకు 5 చెట్లు అయితే పెంచిందనమాట. మామూలుగా ఒక చెట్టు పెంచేదే పెద్ద సంగతి అంటారు అందరూ, కానీ దాంట్లో 5 చెట్లు పెంచేసిందనమాట. చూడండి చూడండి ఎంత పొడవు ఉందో. ఇది డిసెంబరాల చెట్టు అనమాట. ఇక్కడ నుంచి అక్కడ వరకు డిసెంబరాల చెట్టే. దేవుడికి పూలు బయట కొనుక్కోకుండా ఇలా పెంచుతాందనమాట. ఇంకొక పాట గురించి చెప్తాను మీకు ఇప్పుడు. ఇవి చూడండి, ఇవి కూడా దేవుడికి పెట్టే పూలే. వీటిని ఏమో అంటారు, నాకు పేరైతే తెలియట్లేదు. జస్ట్ ఈ విత్తనాలు అనేటివి కొంచెం బ్రౌన్ కలర్లో వస్తాయన్నమాట. ఆ విత్తనాల్ని మనం జస్ట్ ఓపెన్ చేసేస్తే దాంట్లో విత్తనాలు ఉంటాయి. ఇవి పూలు, ఈ విత్తనాలు వేస్తే మాత్రం చిన్న చెట్లన్నీ వచ్చేస్తాయండి. అవి అక్కడే చెట్లు అయితే వచ్చే, ఇది పూలు అయితే కాసేస్తాయి, ఫుల్గా పూలు ఉంటాయి. అదే కాకుండా దీంట్లో పనస చెట్టు కూడా ఒకటి ఉందండి. చూడండి ఎంత బాగుందో పనస చెట్టు. జస్ట్ ఒక గింజ పెట్టేసి ఇది ఏంటి చెట్టు అయితే పెంచేసింది అనమాట మా పిన్ని. ఓ 2 చెట్లు ఉన్నాయండి పనస చెట్లు, 2 పనస చెట్లు ఉన్నాయి. ఇవి చూడండి, నేను చెప్పినానే ఇప్పుడు పూలు పింక్ కలర్ పూలు అవన్నీ మొత్తం ఈ ఏంటి ఈ బ్యాగ్లోనే ఉన్నాయన్నమాట. దాంతోపాటు ఇది చూడండి శంకుపూల చెట్లు. శంకుపూల చెట్టు తీసేటప్పుడు ఏదో డ్యామేజ్ అయినట్టుంది చూడండి, ఇక్కడైతే బాగుందన్నమాట. ఇవన్నీ ఇట్లున్నాయి. ఇది గుంపుగా పెట్టేసింది మా పిన్ని. అట్లే తీసుకొచ్చి ఇక్కడ పెద్ద రాయి ఉందన్నమాట, రాయి మీద అయితే పెట్టింది ఈ బ్యాగ్స్ అన్నీ. ఇది ఇంకొక బ్యాగు. ఈ బ్యాగ్లో డిసెంబరాల చెట్టు అయితే పెంచిందండి. చూడండి వైలెట్ కలర్ డిసెంబరాల చెట్టు అనమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా ఫ్లవర్స్. అసలు ఎక్కడ కానీ పూజకి పూలు బయట తీసుకోకుండా ఈ డిసెంబరాల చెట్టు ఎంత గుంపుగా బాగుంది చూడండి, ఎంత బాగా వచ్చిందో గ్రోత్ అయితే బాగా పెంచింది మా పిన్ని.
అదే కాకుండా ఇక్కడ మల్లె చెట్టు, ఈ బ్యాగ్లో మల్లె చెట్టు అనమాట. జస్ట్ ఈ మల్లె సీజన్ వస్తే మల్లెపూలు బాగా వస్తాయన్నమాట. రకరకాల గుండు మొగ్గలు అయితే వస్తాయండి. గుండు మొగ్గలు, కోల మొగ్గలు, ఇట్లా చాలా రకాలు ఉంటాయి కదా. అన్ని రకాలు ఉన్నాయండి మా పిన్ని దగ్గర. పెద్ద పెద్ద పూలు, చిన్న చిన్నవి అన్నీ ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగుందో మల్లె చెట్టు అయితే, ఎంత బాగుందో, ఎంత పొడుగ్గా ఉందో, నా హైట్లో ఉంది మల్లె చెట్టు. చూడండి ఈ బ్యాగ్లో తీసుకొచ్చి పెట్టేసింది. దీనికి కూడా ఎరువంతా ఇట్లా తిని పారేసిండే అరటి తొక్కలు, ఏ ఫ్రూట్స్వి అన్ని రకాలన్నమాట. ఏవే ఫ్రూట్ తింటామో అవన్నీ రకాలన్నీ వేసిందనమాట. అవే ఎరువు దీనికి. చూడండి ఇది కూడా మందారపు చెట్టు అండి, ఎంత బాగుందో మందారం చెట్టు కూడా. అక్కడ ఉంది ఒక బ్యాగ్, వైట్ కలర్ బ్యాగు. ఆ బ్యాగ్లో ఈ మందారం చెట్టు. ఇంకా ఇక్కడ ఇంకో బ్యాగ్ ఉంది చూడండి. ఇది ఒక రకమైన మల్లె చెట్టు బ్యాగ్ అనమాట. అదొక మల్లె చెట్టు. ఇక్కడ ఇంకొక బ్యాగ్ ఉంది, దాని వెనకల అది కనిపించట్లేదు కానీ ఇక్కడ చూడండి ఇంకొక బ్యాగ్ ఉంది. ఇది ఇంకో మందారము చూడండి, పెద్ద పెద్ద మందారం పూలు అనమాట. పెద్ద మందారం పూల చెట్టు. ఓ జామ చెట్టు కూడా పెట్టిందండి బాబు, జామ చెట్టు కూడా ఉందన్నమాట దీంట్లో. మా పిన్ని జామ చెట్టు లేదనుకున్నాను, జామ చెట్టు కూడా పెట్టేసింది. మళ్ళీ ఇవి ఇప్పుడు పెద్ద ఏంటి గుండు మొగ్గలు చెప్పాను కదా, మల్లెపూలు. దాని పక్కన ఇదొక చెట్టు అనమాట. వావ్, ఇదేం చెప్పండి, తెలుసా? తెలీదు కదా. బెర్రీస్ అండి, బెర్రీస్ చెట్టు కూడా పెంచిందనమాట. అంటే దీన్ని మామూలుగా రేషం కాయలు అంటారు, తెలుగులో అయితే రేషం కాయలు అంటారు. దీనికి కాయలు కూడా వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఎంత పొడవు ఉంది చూడండి చెట్టు అసలు, వామ్మో. పెంపకం అటువంటిది ఏం చేయలేము. ఈ బ్యాగ్లో జస్ట్ ఈ బ్యాగ్లో ఎరువులు అవన్నీ వేసి ఇంత పొడవు పెంచేసింది చూడండి. బెర్రీ చెట్టు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇంకా దొండి జామ చెట్టు ఇక్కడ మూలలో పడిపోయింది అనమాట, పాపం అసలు కనిపించట్లేదు జామ చెట్టు. మీకు కనిపిస్తుందా జామ చెట్టు అయితే చూడండి, జామ చెట్టు పడిపోయింది. ఇక్కడ చూడండి జిల్లేడు చెట్టు కూడా పెంచేసిందండి. జిల్లేడు చెట్టు కూడా చూడండి, జిల్లేడు చెట్టు కూడా పెంచింది మా పిన్ని. ఇక్కడ ఒక రాయి అయితే ఉంది, ఆ రాయి మీద ఇవన్నీ పెట్టిందనమాట. ఇదండి ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ పనస చెట్టు ఒకటి, ఆ పనస చెట్టుతో పాటు మామిడి చెట్టు. ఈ చిన్న బ్యాగ్లో ఎన్ని చెట్లు పెంచిందో ఇప్పుడు చెప్తాను చూడండి. ఇదేంటంటే నల్లేరు చెట్టు అనమాట. నల్లేరు చెట్టు, ఇది ఢిల్లీ రోజా చెట్టు, ఇది అలవీరా చెట్టు, ఇది వచ్చి పనస చెట్టు, దాంతోపాటు ఒక మామిడి చెట్టు, దాంతోపాటు గోరెంటాకు చెట్టు కూడా. ఇది ఇంకొక పనస చెట్టు అనమాట. 2 పనస చెట్లు, 4 అలవీరా, ఢిల్లీ రోజా చెట్టు ఒకటి, అలాగే ఇది ఏంటి మామిడి చెట్టు ఒకటి, ఇంకొకటి ఏమి గోరింటాకు చెట్టు ఒకటి, అలాగే ఇది నల్లేరు చెట్టు ఒకటి. ఇన్ని పెంచిందండి ఈ జస్ట్ ఈ ఒక్క బ్యాగ్లో అనమాట. ఇప్పుడు ఈ బ్యాగ్కి వద్దాము. ఈ బ్యాగ్లో మిరపకాయ గింజలన్నీ వేసింది. అవి చిన్న చిన్న చెట్లు అయితే వచ్చాయి చూడండి. మిరప గింజలు కాదండి, సారీ, ధనియాలు వేసింది. కొత్తిమీర అయితే వస్తుంది అనమాట. అది కూడా స్టార్ట్ అయిపోయింది. ఇది చూడండి, ఇదేంటంటే నందివర్ధనం చెట్లు, వైట్ పూలు కాస్తాయి కదా, అవి కూడా దేవుడికి బయట తీసుకోకుండా ఇది కూడా ఇంత పొడవు పెట్టిందనమాట చెట్టు. ఎంత పొడవు వచ్చింది చూడండి చెట్టు అయితే. ఇంట్లోనే కాసేస్తాయి అన్నమాట నందివర్ధనాలు. మళ్ళీ ఇదొకటి షో చెట్టు, దీని పేరైతే నాకు తెలియదు కానీ ఇది ఒక పాట్లో ఉంది. ఇది ఒక షో చెట్టు అనమాట. మీకు పేర్లు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్లో అయితే పెట్టేసేయండి. ఇక్కడ చూడండి, ఇది ఢిల్లీ రోజా చెట్టు. దాంట్లో కూడా ఒక షో చెట్టు అయితే పెట్టింది. మామూలుగా నేను పైన పెడితే ఇట్లా కిందికి అల్లుకుంటాయని చెప్పాను కదా, అది పెట్టింది అనమాట. అది కూడా ఉంది ఈ బ్యాగ్లో ఇట్లా పెట్టింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక పాట్ పెట్టింది అనమాట. ఈ పాట్లో చూడండి గోరింటాకు చెట్టు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగుంది. గోరింటాకు చెట్టు ఎంత బాగుందో. ఇదొకటి చాలా బాగున్నాయి కదా చెట్లన్నీ చూడండి ఎంత బాగున్నాయి. గుంపుగా అన్ని రకాల చెట్లు ఉన్నాయన్నమాట. మొత్తం చాలా రకాల చెట్లు అయితే పెట్టేసింది మా పిన్ని. ఇవి ఇంకా చూపిస్తాను రండి మీకు. ఇప్పుడు ఇటు పక్క వస్తే ఇక్కడ కూడా అన్నమాట. ఇది కూడా పూలల్లోకి వేసుకునే ఆకు అన్నమాట. పూలల్లోకి మధ్య మధ్యలో కట్టుకుంటారు ఆకు. అవి ఎల్లో కలర్ పూలు వస్తాయండి. ఇవి చిన్న చిన్న పూలు వస్తాయి, చాలా బాగుంటాయి. చెండు మల్లె చెట్లు అయితే కాదండి అవి, అవి ఒక రకమైన చెట్లు అన్నమాట. దాంతోపాటు చిన్న చిన్న కవర్లలో గోరెంటాకు చెట్లు కూడా పెంచింది చూడండి. మళ్ళీ అక్కడ ఒక తులసి చెట్టు అన్నమాట. మొత్తం ఇన్ని రకాల చెట్లు అయితే పెంచింది మా పిన్ని. అటు పక్కకి వెళ్దాం చూడండి. ఇది మొత్తం మొత్తం పార్ట్సే అన్నమాట. చిట్టి చిట్టి పార్ట్స్, పెద్దవి అన్నీ ఉన్నాయన్నమాట. చూడండి, అటు పక్క నుంచి చూపించాను మీకు, ఇటు పక్క నుంచి చూపిస్తాను. ఇది కింద ఉండే ఇది ఏంటి జామ చెట్టు అనమాట. బట్ కుండీలో కూడా ఒక జామ చెట్టు ఉంది, అది చూపిస్తాను రండి. అక్కడ ఉందన్నమాట మిడిల్లో, చూడండి అక్కడ ఉంది, అది కనిపించట్లేదు, మిడిల్లో ఉంది, అందుకే కవర్ అయిపోయింది. నందివర్ధనం చెట్టు చూడండి, ఇప్పుడు ఇదైతే బాగా కనిపిస్తుంది నందివర్ధనం చెట్టు. మొగ్గలు అయితే లేవు కాబట్టి సీజన్ లేదు, సమ్మర్ సీజన్లో అయితే బాగా సీజన్ వస్తుంది కాబట్టి అప్పుడైతే పూలు వస్తాయి. చాలా చెట్లు అయితే పెంచింది మా పిన్ని, చూస్తున్నారు కదా. ఇది ఎంత ప్లేస్లో పెంచిందని కూడా మీరు క్వశ్చన్ వేయచ్చు, నేను ఆ ప్లేస్ కూడా చెప్తానండి. జస్ట్ ఒక 2 సెంట్లు అది మిద్ది మీద పెంచిందనమాట. మిద్దె చెట్లు ఇవన్నీ, మిద్దె గార్డెన్ అంటారు కదా మామూలుగా, అలా మిద్దె మీద పెంచిండే చెట్లు అండి ఇవన్నీ మొత్తం. ఇవన్నీ అవన్నీ ఆ మిద్దె మీద పెంచిండేటివేనమాట. ఆ చిన్న ప్లేస్లో ఇన్ని చెట్లు పెంచిందండి మా పిన్ని. చాలా తక్కువ ప్లేస్లో ఇన్ని రకాల చెట్లు అయితే ఇంటి మీదే పెంచుకోవచ్చు హ్యాపీగా. మీరు కూడా గార్డెన్ అంటే ఇష్టం ఉంటే ఖచ్చితంగా ఇలాంటి చెట్లు అయితే రకరకాలుగా నేను ఎలా చూపించానో అలా హ్యాపీగా పెంచుకోవచ్చండి. రకరకాల చెట్లు అంటే ఏంటేంటి పెరుగుతాయో మీకు కూడా అర్థమై ఉంటుంది. నేను ఎన్ని రకాల చెట్లు పెట్టానో అన్ని రకాలు మీరు ఇంట్లోనే పెంచుకోవచ్చు. చాలామందికి అపోహ ఉంటుంది, ఏమంటే బయట భూమి లోపల పెడితేనే ఆ చెట్లు బాగుంటాయి, ఇంట్లో అయితే బాగుండవు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఇవన్నీ చూస్తే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట, మిద్ది మీద ఇన్ని రకాల చెట్లు పెంచచ్చా అని చెప్పేసి ఒక ఐడియా వస్తుంది. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. బాగుంది కదా మా పిన్ని మిద్దె తోట.